రాము స్కూల్లో టీచర్ కాదు, కానీ అతని గొంతు మాత్రం స్కూల్ మొత్తం వినిపిస్తుంది. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు ఖచ్చితంగా స్కూల్ బెల్ మ్రోగుతుంది, ఒక సెకను అటూ ఇటూ కాకుండా. ఈ బెల్ మ్రోగుతూనే టీచర్స్ కాన్వర్జేషన్స్ ఆపేస్తారు. పిల్లలు క్లాస్ రూమ్స్కి పరిగెడతారు. అందరూ ఎంతలా ఈ బెల్ ఫాలో అయ్యేవాళ్ళంటే స్కూల్లో ఉన్నంతసేపు చేతి గడియారం చూసుకోవడం మానేశారు. ఎండైనా వానైనా చలిమంచైనా సమయానికి ఈ బెల్ మ్రోగించే మన రాముని చాలా కొద్దిమంది మాత్రమే నోటీస్ చేసేవారు. ఒకరోజు నోటీస్ బోర్డులో రాము లాస్ట్ వర్కింగ్ డే అని నోటీస్ చూసిన కొంతమంది పిల్లలు ఇంకొంతమంది పిల్లలకి విషయాన్ని షేర్ చేశారు. ఆ రోజు సాయంత్రం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలయ్యింది. అందరూ రాము చివరి బెల్ కోసం ఎదురు చూస్తూ బయటికి వచ్చేశారు. టీచర్స్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్టూడెంట్స్ అందరూ క్లాప్స్ కొట్టడం మొదలుపెట్టారు. సమయం నాలుగయ్యింది. తన చివరి బెల్ రాము ఆనంద బాష్పాలతో ఎంతో భావోద్వేగంతో కొట్టారు. ఈ బెల్ ఆ రోజు స్కూల్కి చివరి బెల్ మాత్రమే కాదు. It's an end of Ramu's life time silent service. సమయానికి పనులు చేసుకోవాలనుకునే మనం ఆ సమయాన్ని గుర్తు చేసే రాము లాంటి వ్యక్తులను కూడా గుర్తుంచుకుందాం. మీ స్కూల్లో బెల్ని ఎవరు మ్రోగించేవారో మీకు తెలుసా? మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన చిట్టి కథల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మరో చిట్టి కథతో.